నిజంగా కూడా మీరు అన్నట్టు చాలా ఇళ్లలో మనం చూస్తున్నాం, మన మాతృభాష పలకాలంటే వారికి ఏదో ఒక వన్ కైండ్ ఆఫ్ ఏమంటారు దానికి, ఏదో మనం ఏదో తప్పు చేస్తున్నాం అనే ఒక భావన ఆ యొక్క తల్లిదండ్రుల్లోనే కనిపిస్తుంది. విచిత్రం ఏమిటంటే ఇంట్లో మన భాష మాట్లాడకుండా ఇంట్లో వాళ్ళు పెంచుతున్నటువంటి కుక్కలకు కూడా come come go go get paper get అది గెట్ ఇది అనుకుంటా కుక్కలకు కూడా ఇతరత్ర భాషలో మాట్లాడుతుంది.
ఇంగ్లీష్ నేర్పుతున్నారు.
అది విచిత్రమైన, అంటే కొన్ని సందర్భాల్లో అంటే బహుశా మనకు ఏదో మాతృభాష మీద గర్వం అనండి, మమకారం అనండి, దానివల్ల ఈ విషయాలు మనం గమనిస్తున్నాం. కానీ మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, ఎంతవరకైతే ఏ ఒక్క మనిషికి మన మాతృభాష మీద పట్టు ఉండదో ఇతరత్ర భాషలో నైపుణ్యం సాధించలేడు. అది మన మాతృభాష మీద మొట్టమొదట కమాండ్ రావాల్సిన ఒక విషయాన్ని మనం అందరం కూడా గుర్తించాలి. కేవలం ఏదో మాతృభాష దినోత్సవం మనం జరుపుకున్నాం అని దాన్ని ఇక్కడనే వదిలేయకుండా మనం కూడా ఇప్పుడే మన శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టుగా ఇటువంటి ఒక విషయాలను స్కూల్స్లో కానివ్వండి, కాలేజెస్లో కానివ్వండి తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంటే ఇప్పుడే మా అక్కయ్య గారు కూడా చెప్పినట్టుగా ఇతరత్ర భాషకు మనం వ్యతిరేకిస్తలేము. అది ఈరోజు అది ఒక డిమాండ్ ఆఫ్ అవర్ అనండి, లేకుంటే అది అవసరం. కానీ మనం మాతృభాషను విస్మరిస్తూ ఇతరత్ర భాష మీద మోజు చూపడం అనేది అది మాత్రం తప్పు. అయితే దాని విషయంలో నిజంగా కూడా మనము కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ భాష అస్తిత్వం కాపాడాలంటే మనలాంటి వాళ్ళే ముందుకు రావాలి. మన లాంటి వాళ్ళే వచ్చే యొక్క ఏదైతే యూత్ యొక్క జనరేషన్ ఉందో వాళ్ళను కూడా సరి అయిన గాడి మార్గదర్శనం చూపిస్తూ మన యొక్క ఇప్పుడే గంట్యాల ప్రసాద్ గారు ఒక మంచి కవిత్వం ద్వారా ఇవాళటి యొక్క భాష యొక్క వస్తుస్థితి ఎలా ఉంది అనే విషయం వారు వారి కవిత్వంలో చెప్పడం జరిగింది. అది చాలా బాగుంది కవిత. అలాగే ఆ విషయాన్ని కూడా గమనిస్తూ వచ్చే యొక్క యువతరానికి వారి వారి మాతృభాష ఏదైనా కావచ్చు, మరాఠీ కావచ్చు, రాజస్థానీ కావచ్చు, గుజరాతీ కావచ్చు, పంజాబీ కావచ్చు, తెలుగు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏ ఒక్క భాష అయినా కావచ్చు, 14 భాషలు ఉన్నాయి. కానీ మన మాతృభాష మీద మాత్రం పట్టు ఉండాలి. మన మాతృభాష నేర్చుకున్న తర్వాతనే ఇంకొక భాష నేర్చుకుంటే బాగుంటుంది. ప్రతి భాష నేర్చుకోవాలి, కాదని కాదు. కానీ మన యొక్క యాస మీద ధ్యాస ఎక్కువ పెట్టుకోవాల్సిన అవసరం ఈ యొక్క సమయం ఆసన్నమైంది. దాన్ని మనం గమనిద్దాం. ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారు అన్నట్టు మనం ఒక టీంలా ఒక ఏర్పడి కొన్ని స్కూల్స్ కానివ్వండి, కొన్ని కాలేజెస్ కానివ్వండి వెళ్తూ ఈ విషయాన్ని చెప్పినట్టయితే కొంత మార్పు అయినా కానివ్వండి, ఆ ఒక కొంత మార్పు కూడా తర్వాత పెను మార్పుగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయాన్ని గమనిద్దాం. అలాగే ఈ యొక్క చిన్న సమయంలోనే మనం అందరం కూడా.